విజయవాడలో గుట్టు చప్పుడు కాకుండా సింథటిక్ డ్రగ్స్ దందా సాగుతోంది. ఇతర ప్రాంతాలకు తీసుకెళ్తూ ఒకరు, బెజవాడలో విక్రయించేందుకు యత్నించి మరొకరు పోలీసులకు పట్టుబడ్డారు. ఢిల్లీ, గోవా కేంద్రాలుగా విజయవాడలో మత్తు వ్యాపారం యథేచ్ఛగా సాగుతోంది. 5 నెలల వ్యవధిలో 3 కేసుల్లో 64 గ్రాముల సింథటిక్ డ్రగ్స్ పట్టుబడడం కలవరపెడుతోంది. మత్తు పదార్థాల విక్రయాలు, రవాణాను అరికడతామని చెబుతున్న పోలీసులు డ్రగ్స్ కేసుల్లో కీలక సూత్రధారులను పట్టుకోవటంలో మీనమేషాలు లెక్కిస్తున్నారు.
విజయవాడలో మత్తుదందా చాప కింద నీరులా విస్తరిస్తోంది. మెట్రోపాలిటన్ సిటీల తరహాలో బెజవాడలో సింథటిక్ డ్రగ్ వ్యాపారం జోరందుకుంటోంది. 5 నెలల వ్యవధిలో 3 కేసుల్లో 64 గ్రాముల MDMA డ్రగ్ను ఈగల్ బృందం స్వాధీనం చేసుకుంది. ఇటీవల పట్టుబడిన ఓ కేసులో రౌడీ షీటర్ నాగరాజు కీలక సూత్రధారి కావటం ఆందోళన కలిగిస్తోంది. డ్రగ్స్ను తరలిస్తున్న నిందితుల్ని పట్టుకున్న పోలీసులు మత్తు మాఫియా కీలక సూత్రధారుల ఆచూకీని కనిపెట్టలేకపోతున్నారు. దీంతో నిందితులు రూటు మార్చి దందాను కొనసాగిస్తున్నారు. గోవా, ఢిల్లీ అడ్డాగా విజయవాడలో యథేచ్ఛగా మత్తు వ్యాపారం సాగుతోంది. మిథిలిన్ డాక్సీ మెథాపెటమైన్ అనే డ్రగ్ సాధారణంగా మానసిక రుగ్మతలున్న వారి కోసం వినియోగిస్తారు. క్రిస్టల్ టాబ్లెట్ రూపంలో MDMA లభిస్తుంది. సింథటిక్ డ్రగ్ తరచుగా నగరంలో వెలుగు చూడటం కలవరపెడుతోంది. నిందితులు పలు మార్గాల్లో డ్రగ్స్ ను రవాణా చేస్తున్నారు. కొందరు కొరియర్ ద్వారా డ్రగ్స్ ను నేరుగా ఇంటికే తెప్పించుకుంటున్నారు. మరికొందరు దళారుల ద్వారా తెప్పించుకుని వినియోగిస్తున్నారు. ఈ ఏడాది జూన్లో ముగ్గురు యువకులు డ్రగ్స్ తీసుకెళ్తూ పోలీసులకు పట్టుబడ్డారు. నిందితుల నుంచి 33 గ్రాముల MDMAను విజయవాడ పటమట పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జీవన్ కుమార్, నితీష్ కుమార్, తరుణ్ ప్రసాద్లను అరెస్టు చేశారు. నూజివీడుకు చెందిన మనోహర్కు పెనమలూరుకు చెందిన జీవన్ కుమార్ స్నేహితుడు. మనోహర్ అప్పుడప్పుడు ఉత్తరప్రదేశ్కు వెళుతుంటాడు. అక్కడ MDMA కొనుగోలు చేసి సేవించేవాడు. విజయవాడ వచ్చినప్పుడు జీవన్ కుమార్ను కలిసినప్పుడు ఓసారి మత్తు పదార్థాలు సేవించాడు. తనకు డ్రగ్స్ కావాలని జీవన్ కుమార్ అడగటంతో ఢిల్లీలోని రింకు అనే వ్యక్తిని మనోహర్ పరిచయం చేశాడు. వాట్సాప్ ద్వారా జీవన్ కుమార్ ఢిల్లీలోని రింకుతో మాట్లాడేవాడు. MDMA కావాల్సినప్పుడు చందోపాధ్యాయ అనే పేరుతో స్కానింగ్ కోడ్ జీవన్ కుమార్ ఫోన్కు వచ్చేది. డబ్బులు చెల్లించగానే ట్రాకాన్ DTDC courier ద్వారా నేరుగా ఇంటికే డ్రగ్స్ వచ్చేవి. వీటిని విజయవాడ శివారులోని ప్రైవేట్ యూనివర్సిటీ కళాశాలలోని విద్యార్థులకు విక్రయించి లక్షల రూపాయలు ఆర్జిస్తున్నారు. ఈ కేసులో ఢిల్లీలో ఉన్న కీలక నిందితుడు రింకుని ఇంతవరకు పోలీసులు అరెస్టు చేయలేదు.
పుట్టినరోజు వేడుకల కోసం ఎండీఎంఏను తీసుకెళ్తూ ఇద్దరు నిందితులు పట్టుబడ్డారు. విశాఖకు చెందిన శ్రీవాత్సవ్, హవీలా ఇద్దరు బెంగళూరు నుంచి విశాఖకు 19 గ్రాముల సింథటిక్ డ్రగ్ ను తీసుకెళ్తూ ఈ ఏడాది ఆగస్టులో పోలీసులకు చిక్కారు. విజయవాడ మాచవరం పోలీసులు నిందితులను అరెస్టు చేశారు. శ్రీవాత్సవ్, హవీలా ఇద్దరు ఉన్నత విద్యావంతులు. కిక్కు కోసం మత్తుదారిలో నడిచి విలువైన భవిష్యత్తును నాశనం చేసుకున్నారు. ఈ డ్రగ్స్ ను 47,000 రూపాయలకు కొనుగోలు చేశారు. యూపీఐ ద్వారా నగదు చెల్లించి డ్రగ్ పెడ్లర్లకు ఫోన్ చేశారు. అతను దాచిన స్థలంలో డ్రగ్ తీసుకుని విశాఖకు బయలుదేరారు. గోవా, బెంగళూరు కేంద్రంగా జరిగిన ఈ కేసులో కీలక నిందితుడు మ్యాడీని పోలీసులు ఇంతవరకు పట్టుకోలేకపోయారు. సెప్టెంబర్లో 13 గ్రాములు టాబ్లెట్ రూపంలో ఉన్న ఎండీఎంఏను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్ పెడ్లర్ దుర్గారావును పోలీసులు అరెస్టు చేశారు. రౌడీ షీటర్ నాగరాజు ఈ దందాలో కీలక సూత్రధారి అని పోలీసులు గుర్తించారు. విద్యార్థులే లక్ష్యంగా మత్తు పదార్థాల విక్రయాలు జరుగుతున్నాయని పోలీసులు తెలిపారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో వాంటెడ్గా ఉన్న రౌడీ షీటర్ నాగరాజు ఆచూకీని పోలీసులు కనిపెట్టలేకపోయారు. ఎండీఎంఏ కల్చర్ నగరంలో పెరుగుతున్న నేపథ్యంలో నివారణతో పాటు విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని నిపుణులు కోరుతున్నారు.
ఒక పక్కన మనం ఇప్పుడు ఈగిల్ అని పెట్టాము, దాంతో మనం అవేర్నెస్ తీసుకొచ్చి వదిలేయడమే కాకుండా కాన్స్టెంట్ నిఘా ఉండాలి. ఎక్కడో మనకు ట్రాన్స్పోర్ట్ అవుతున్నప్పుడే కాకుండా ఇప్పుడు మనకు టెక్నాలజీ కూడా పెరిగింది కాబట్టి ఏ రకంగా మనం వీటిని పట్టుకోవడం అంటే వెహికల్లో ఎక్కిస్తున్నప్పుడు ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి ట్రాన్స్షిప్మెంట్ అవుతున్న ప్రాసెస్లో అంతా కూడా టెక్నాలజీతో మనం పట్టుకోగలమా, డ్రోన్స్ వాడగలమా, ఇంకొకటి వాడగలమా అనేది తప్పకుండా దీని మీద ఆలోచించాల్సిందే. వాళ్ళకి ఇది ఒక ఎంజాయ్మెంటు, ఒక స్ట్రెస్ ఫ్రీ దానికి తీసుకుంటున్నాము అంటున్నారు. పాతకాలంలో మరి స్ట్రెస్ ఫ్రీకి ఇవే తీసుకున్నారా? లేదు. సో అందుకని మన యువతని ఎంగేజ్ చేసేటట్టుగా కొత్త రకాలైన కార్యక్రమాలు మనం ప్రభుత్వమే పెట్టాలని అనను, విద్యా సంస్థల్లో కానీ, స్వచ్ఛంద సేవా సంస్థలో కానీ, లేకపోతే కమ్యూనిటీస్, ఇప్పుడు అపార్ట్మెంట్స్లో గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిలో మనం ఇలాంటి కార్యక్రమాలు మొదలు పెడితే యువతని ఎంకరేజ్ చేయాలి.
ఆడపిల్లైనా మగపిల్లైనా గంజాయికి ఎక్కువగా అలవాటు అయిపోవటము, వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్స్కి గురవుతున్నారు. చదువు కూడా లెక్క చేయట్లేదు, ఇంట్లో తల్లిదండ్రులను కూడా లెక్క చేయట్లేదు. మెయిన్ ఏంటంటే పేరెంట్స్ కూడా ఎక్కువగా అలా ఫాదర్స్ ఈ గంజాయి తీసుకోవటం ఎక్కువగా ఉంది. అలా తల్లిదండ్రులను చూసి ఈ పిల్లలు కూడా ఆ విధంగా చెడు ప్రభావానికి గురవుతున్నారు. సరిగ్గా ఉండకపోవటము తల్లిదండ్రులు, ఈ పిల్లలు బ్యాడ్ హ్యాబిట్స్కి ఈ చిన్న వయసులోనే సెక్సువల్ అబ్యూజ్కి కూడా గురవుతున్నారు.
గంజాయి, ఎండీఎంఏ లాంటి మత్తు పదార్థాలకు విద్యార్థులు, యువత బానిసలుగా మారుతున్నారు. డ్రగ్స్ విక్రయాలు, అక్రమ రవాణాపై నిఘా పెడుతున్న పోలీసులు వాటిని పూర్తిగా అరికట్టలేకపోతున్నారు. మత్తు మాఫియా వెనుక ఉన్న కీలక నిందితులను అరెస్టు చేస్తే డ్రగ్స్ రవాణా తగ్గుతుంది. పిల్లలపై తల్లిదండ్రుల నిఘా కొరవడటం కూడా వారు దారి తప్పేందుకు కారణమవుతోందని నిపుణులు చెబుతున్నారు.